ఒకరోజు వెంగళప్ప సైకాలజిస్ట్ దగ్గరికి పోయిండు. తన సమస్య గురించి చెప్తూ, సార్ నేను రోజు రాత్రి బెడ్ పైన పడుకోగానే బెడ్ కింద ఎవరో ఉన్నట్టు, వాళ్ళు వచ్చి నన్ను చంపుతున్నట్టుగా నాకు భయమేసి నేను రాత్రి సరిగ్గా నిద్రపోలేకపోతున్నా, పగలు కూడా ఏ పని మీద దృష్టి పెట్టలేకపోతున్నా అని చెప్తాడు. సరే, ఇది పరిష్కరించదగ్గ సమస్యనే, నువ్వేం భయపడకు, కాకపోతే ఒక ఆరు నెలల సమయం పడుతుంది, ఓ యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అని చెప్తాడు. సరే సరే సార్ నేను ఆలోచించుకొని మళ్ళీ వస్తా అని వెంగళప్ప ఇంటికి వస్తాడు. సంవత్సరం గడిచిపోతుంది, వెంగళప్ప రాడు. మళ్ళీ ఒక విందులో ఆ సైకాలజిస్టుకు వెంగళప్ప కనిపిస్తాడు సంవత్సరం తర్వాత. వెంగళప్ప దగ్గరికి వెళ్ళి, ఏమై ఆ రోజు మళ్ళీ వస్తున్నావు రాలేవు, మరి నీ సమస్య పరిష్కారం అయిందా, ఇప్పటికీ ఉందా ఇంకా అని అడుగుతాడు. అప్పుడే పరిష్కారం అయింది సార్ అని చెప్తాడు వెంగళప్ప. ఎట్లా పరిష్కారం అయింది అని అడుగుతాడు డాక్టర్. మీరు యాభై వేల రూపాయలు అని చెప్పగానే నేను ఇంటికి వెళ్ళి అదే విషయం మా భార్యకి చెప్పిన, ఆరు నెలల సమయం పడుతుందట, యాభై వేలు ఖర్చు అవుతాయి అని చెప్పి. ఆమె అన్నది, సమస్య అంతా ఆ బెడ్తోనే కదా, ఆ బెడ్ని తీసేయి, నేల మీద చాపను పరుచుకొని పడుకో అని చెప్పింది. అట్లనే చేసిన సమస్య పరిష్కారం అయిపోయింది అని చెప్తాడు. ఒక్కోసారి సమస్య చిన్నదైనప్పటికీ దాని గురించి మనం బాగా ఆలోచించి దాని తీవ్రతను పెంచి పెద్ద సమస్యగా మారుస్తాం. అసలు సమస్య యొక్క మూలం తెలుసుకుంటే కొన్నిసార్లు అది సమస్య కాదనిపిస్తుంది. నిజంగా సమస్య అయితే అయినా కానీ సులువుగా పరిష్కరించుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కానీ మనమే దాని గురించి సరిగ్గా విశ్లేషించక, దాని మూలం తెలుసుకోక అనవసరంగా సమస్యను మరింత జటిలం చేస్తూ ఉంటాం.